మా డాడీ మీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినా?
వచ్చిండు, వచ్చి ఆ అమ్మాయిని విలు అని చెప్పి చెప్తుండు. ఆ అమ్మాయిని విలు, నేను మాట్లాడతా, వాళ్ళ ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి లొల్లి పెడుతుండు. అరే నిజంగా ఇగో మాట్లాడు.
మా డాడీ రానే రాడు వీడికి అసలు.
రాడు రాడు అనుకుంటావురా నువ్వు ఎప్పుడు?
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
రా మేడం. ఏంద్రా నీ సంగతి? ఏంద్రా? ఏంద్రా నీ సంగతి?
ఇది అన్న ఏందన్నా ఇది?
ఏం సంగతి?
అరే
ఏమిరా, ఎవరా పిల్ల? పిల్లేదురా?
చూపిమంటే నేను ఏం చెప్పాలా?
అరే
మొత్తం నువ్వు చేసినందుకైనా అంత
ఇల్లు చూపిమంటారు
పిల్లేదురా? పిల్ల వాళ్ళు ఇల్లేడా?
పిల్ల నాతో ఉంటుందా ఎప్పుడేమన్నా?
మొన్న imran అసలు ఏంది నాకు నీకు తెలుసా?
అంకుల్, నాకు తెలుసు వాళ్ళ ఇల్లు తెలియదు అంకుల్, వానికే తెలుసు ఇల్లు అంట చూపివా.
మళ్ళీ నడు నడు సుపట్టి, ఇప్పుడు నడు నడు నడు.
అరే అంకుల్
ఏంద్రా
వాళ్ళకేం ప్రాబ్లం, నీకెందుకు?
ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
నేను ఎన్ని
అమ్మాయిలు ఎందుకు అసలు? అన్న ఉన్నాడు కదా, అన్నతో ఉండొచ్చుగా.
ఒట్టాయి చెప్పు.
నాకు పెళ్ళైంది, నేను అమ్మాయితో తిరుగుతానా?
రమేష్, ఇంకోసారి పిల్ల ఎంబడగిట్ట తిరిగినావా చెప్తున్నా, నీ పని ఎట్లా చేయాలనో అట్లా చేస్తా.
సరే
గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా అయ్యిందా అయ్యిందా.
నీకు తెలియదా అన్న? నీది కూడా తెలుసా బయటికి?
ఏం తెలుసు?
చెప్తా అన్న, అన్ని చెప్తా, నీ గురించి కూడా బయట పెడతా అన్ని నేను
ఏం పెడతావు?
ఏం చూపెడతావురా?
చూడు.
ఏం పెడతావు?
ఏం పెడతావురా?
అరే నీకు తెలియదు అట్లా
నువ్వు బ్లాక్ మెయిల్ చెయ్యకు.
ఏం పెడతావు? Welcome back to Pareshan boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే మీ అందరు షాక్ అవుతారు, benhur వాళ్ళ డాడీ అనమాట. సో రీసెంట్గా ఒక అమ్మాయితో తిరుగుతుండు అంకుల్ మీ కొడుకు, చూసిరు కదా. ఇవాళ ఏంటంటే నిన్న మా ఇంట్లో వచ్చి మా వైఫ్తోని నాకు లొల్లి పెట్టిండు, నేను ఒక అమ్మాయితో తిరుగుతున్నా అది ఇది అని చెప్పి.
వద్దొద్దని చెప్పిన వాళ్ళు పెట్టుకున్నారు.
తప్పు కదా అట్లా?
తప్పు. ఇవాళ ఏం లేదు, మీరు నాకు సపోర్ట్ ఇవ్వాలా, రివెంజ్ తీసుకోవాలా మీరు అసలు. అట్లా ఇట్లా అమ్మాయి తెలుసా మీకు?
తెలుసు, ఎవరో అమ్మాయితో తిరుగుతున్నాడు, కానీ తిరగొద్దని ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ తిరుగుతున్నాడు. నా ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు మన సంగతి.
ఇప్పుడు
కొంచెం పెద్ద హెడేక్ అయిపోయింది మాకు.
బెనర్తోనా?
మందు తాగాను ఉంటే వీడికి సిర్రాట ఆడేసేవాడిని.
సో గైస్
వద్దురా వద్దురా, మంచి పిల్లని చూసి చేస్తాం అంటే కూడా ఆగుతలేడు వాడు.
ఆ అమ్మాయి కావాలంటున్నా ఇప్పుడు.
అదే అమ్మాయి కావాలంటుండే, ఏం చేయాలో అంత నెత్తి నొప్పి వస్తుంది మాకు ఇంట్లో.
సో గైస్ ఇప్పుడు ఏం లేదు, ఇది benhur మీద రివెంజ్ అనమాట. సో అంకుల్ ఎప్పటికెళ్ళో ఏ అమ్మాయితో కూడా వద్దు, ఏదున్నా అరేంజ్ మ్యారేజ్ చేయాలనే అంకుల్ కోరిక అనమాట. సో ఏంటంటే లవ్ మ్యారేజ్కి ఎక్కువ సపోర్ట్ చేయడు, ఎందుకంటే చాలామంది లవ్ మ్యారేజ్ చేసుకొని బాధపడతారు కదా. సో అట్లా సఫర్ కావద్దని అంకుల్ అనమాట, అంకుల్ చెప్పడం అది. సో ఏం లేదు, ఇవాళ benhur మీద నెక్స్ట్ లెవెల్ రివెంజ్ కాబోతుంది. సో వీడియో విషయం చేయండి షేర్.
మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ చేయని గురించే ఇంట్లో ఎట్లా ఉంటాడో అట్లా ఒకసారి మీకు అందరికి సంతోషం చేయని కనేసి ఇది చేస్తున్నా. మీరేమంతా పట్టించుకోకండి ఇది.
అదో అంకుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అనమాట. ఇంట్లో రియాలిటీగా ఎట్లుంటాడో అట్లా ఇవాళ బెనర్తో ఉంటాడు అనమాట. సో వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
చూడరు అంకుల్, మీ భయం లేకుండా ఎట్లా తిరుగుతుండో బెనరన్నా.
దొరికిపోతుండ అట్లా తిరుగుకుంటా.
అరే ఎన్నిసార్లు చెప్పినారా మరి తిరగొద్దు తిరగొద్దు.
కొట్టుర్రు అంకుల్.
ఏం కొట్టాలరా? చిన్న నిన్నంటే చిన్న ఉన్నప్పుడు కొట్టారు, వాడిని పెద్ద కొడతారా పెద్దోన్ని?
కొట్టాలి ఏం కాదు.
పర్లేదు కదా.
అయ్యో
హలో బెనర్,
మళ్ళీ
అన్నా
మీ డాడీ వీడికి వచ్చిండు నా దగ్గరికి, ఫుల్ లొల్లి పెడుతుండు. ఆ అమ్మాయికి విలువ అంటుండు. ఆ అమ్మాయికి నేను ఎట్లా విలువాలా?
మా డాడీ మీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినా?
వచ్చిండు, వచ్చి ఆ అమ్మాయిని విలువ అని చెప్పి చెప్తుండు. ఆ అమ్మాయిని విలువ, నేను మాట్లాడతా, వాళ్ళ ఇల్లు ఏడుంది యూపీ యూపీ అని చెప్పి లొల్లి పెడుతుండు.
ఏ ఊరుకో మళ్ళా కదా మా డాడీ రానే రాడు వీడికి అసలు.
అరే నిజంగా ఇగో మాట్లాడు.
రాడు రాడు అనుకుంటావురా నువ్వు ఎప్పుడు?
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
ఏమ్రా నీ పని తిరుగుడేనారా? నా పని నాకు అర్థం కాదు. ఎప్పుడు చూడు నీకు అసలు ఉంటలేవు. బండి బండి బండి, ఇప్పుడు బండి కావాలను, ఇప్పుడు బండి వెనక పిల్ల కావాలంటావురా నువ్వు? కాదు నాయనా, ఇప్పుడు నువ్వు చేసే లెక్కలు కొన్ని మంచిగా ఉన్నాయి, కానీ దాని వెంబడి కొన్ని చెడు లెక్కలు చేస్తున్నావు నువ్వు. ఏదో అమ్మాయి వెంబడి తిరుగుతున్నావు, మేము నీకు చూస్తాం పెళ్లి చేస్తామని దాకా నీకు ఓపిక లేకుండా ఇష్టం వచ్చినంత తిరుగుతావు నువ్వు. పద్ధతి అయినా ఐదనేది.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
మళ్ళీ వీడియో చూసి ఇప్పుడు అందరు అడుగుతుండ్రు నన్ను.
బెనర్ బెనర్, ఆ అమ్మాయి వాళ్ళ ఇల్లు ఊపిమంటుండు. ఇప్పుడు నువ్వు కొంచెం ఈడికి రా, ఈడ స్కూల్ దగ్గర ఉన్నా ఈడికి రా. ఆయన ఇల్లు ఇల్లు ఊపి ఇల్లు ఊపి అని.
అరే స్కూల్ దగ్గర ఏం చేస్తున్నావు మీ ఇంటికాడ?
అరే నేనేం చేయాలా, ఇల్లు ఊపి ఇల్లు ఊపి అంటుండు. రా,
అరే నువ్వు ఉండే ఉండవు ఏమన్నా అన్ని పుల్లలు పెడుతుంటావు.
నేనేం పుల్లలు పెట్టినా, నువ్వు పెట్టుడు మస్తు అయిందిలే, రా నువ్వు పెట్టేదేమో.
చూసినా అన్నావు కదా వీడియో పెడితే ఏమైంది ఏమైంది నువ్వు ఇట్లా అయితే ఇవన్నీ.
దా దా రా.
కొట్టురు అంకుల్, రాగానే బడబడ పడే.
సో ఆ అమ్మాయి ఇల్లు ఊపిస్తావా చూపియావా? ఇదే టాపిక్ పట్టుకోరు, ఇదే టాపిక్ పట్టుకోరు.
పోదాం నడువనండి.
వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడతా.
వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మతో నేను మాట్లాడతాను.
నువ్వు అప్పటిదాకా ఇంటికి రాను, నేను నా అంత నేనే దోలాడతా, లేకపోతే ఇల్లు వేపిస్తా అని చెప్పి
సో గైస్ నెక్స్ట్ లెవెల్ అవుతుంది అనమాట. మాకే ఇక్కడ ఎంజాయ్ అవుతుంది, వాడు వచ్చినాక ఇంకెంత ఎంజాయ్ అవుతుంది మీరు చూసి ఎంజాయ్.
పక్క నుంచి నేను ఎక్కిస్తా ఇంకా మెల్ల అన్ని.
నువ్వు ఎక్కిరా పక్కనకి.
A few minutes later.
ఇప్పుడు కూడా బాగా నేర్చుకుంటూ వస్తాను.
వస్తుండవు.
నేను ఏడా చెప్పాలి అంకుల్, వాళ్ళు వానికి అడగాల మీరు, నాకేడా తెలుసు మా ఇల్లు.
రారా రా బండి. ఏంద్రా నీ సంగతి? ఏంద్రా ఏంద్రా నీ సంగతి?
ఈ అన్న ఏందన్నా ఇది?
ఏం సంగతి?
అరే
ఏమిరా, ఎవరా పిల్ల? పిల్ల ఏదిరా?
చూపిమంటే నేను ఏం చెప్పాలా?
అరే
మొత్తం నువ్వు చేసినందుకైనా అంత
ఇల్లు చూపిమంటున్నారు
పిల్ల ఏదిరా? పిల్ల వాళ్ళు ఇల్లేడా?
ఫస్ట్ ఈ తాళం గుంజుకోరా.
పిల్లలు నాతో ఉంటుందా ఎప్పుడేమన్నా?
మొన్న
ఇప్పుడు, ఇల్లు చూపిమంటున్నారు నాకు.
మొన్న కలిస్తే ఉట్టా కూర్చొని తిన్నాం అంతే.
అవన్నీ కాదురా నాకు.
ఇప్పుడు నేను అంకుల్, అది
ఆ పిల్ల ఎవరు? ఆ పిల్ల వాళ్ళ ఇంటికి నన్ను, నేను వాళ్ళ పిల్లతో మాట్లాడతా, వాళ్ళ అమ్మ నాయనతో మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఎట్లా నీతో తిరుగుతుంది? నువ్వు ఎట్లా ఆమెతో తిరుగుతావు? ఏమో రేపటి దినం చూసిన వాళ్ళు ఏమనుకుంటారా?
బండి ఎంత ఫాస్ట్ బాగా వేస్తున్నా అంకుల్ ఇంకా.
ఆ imran అడుగుతా పోయి, imran అసలు ఏంది నాకు నీకు తెలుసా?
అంకుల్ నాకు తెలుసు వాళ్ళ ఇల్లు తెలియదు అంకుల్, వానికే తెలుసు ఇల్లు అంట చూపివా.
మళ్ళీ నడు నడు సుపట్టి, ఇప్పుడు నడు నడు నడు.
అరే అంకుల్
నీకు అదే నీకు చెప్తాను నాన్న, ఈ లొల్లిలు అయితే అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవు. వీడియో పెట్టినందుకు అంత మళ్ళా
మనం ఎందుకు తిరిగినావు?
అరే నీకు చెప్పిరంటగా పెళ్లి చేస్తారని, మళ్ళీ ఎందుకు ఉరుకులాట నీకు?
నా పెళ్ళి
మళ్ళీ ఆమెతో ఎందుకు తిరిగినావు? ఏం ఫ్రెండ్?
మాకేమవసరం ఎక్కిస్తే?
చెప్పు, అవసరం ఏమొచ్చింది నీకు పిల్లని వేసుకుని?
ఇప్పుడు ఏమైంది, నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు అసలు?
నాకు తెలిసి అందరూ వీడియో చూసి అంకుల్ ఏం మీ అమ్మాయి అబ్బాయి తిరుగుతుందంట, అబ్బాయి తిరుగుతుందంట, మళ్ళీ మా అమ్మాయి కూడా నీకు మేము రెడీ ఉన్నాం, మళ్ళీ అది కరెక్టా రాంగ్ అని నన్ను అడగ నీకు వస్తుంది. నాకే తెలియదని నేను అన్నా.
ఇదంతా నీ ట్రైనింగే కదరా? నాకు ఆయనకి అసలు సంబంధం
ఏం చేయాలో చెప్పు.
ఏంది నాకు అర్థం కాదు, మొత్తం ఇజ్జత్ తీసేస్తున్నాడు.
అంకుల్ మా ఇంట్లో కూడా లొల్లి పెట్టేసిండు అంకుల్, మా ఇంట్లో కూడా లొల్లి పెట్టిండు. చెప్పురా, చెప్తావా?
లొల్లేం లొల్లి అన్న?
ఇప్పుడు మాట్లాడనీకి ఏమైంది?
మళ్ళీ నన్ను కొడతాడనా?
కొడితే
కొడతాడు అంకుల్, బ్లాక్ మెయిల్ చేస్తాడు.
నీకేం కావాలి చెప్పు.
నువ్వు అలా ఇంటికి నడువు, నేను ఆ పిల్లతో మాట్లాడతా.
ఇల్లు అంటే చూపించే అయిపోతుంది, ఇల్లు చూపిస్తే అయిపోతుంది.
నీకెడికెళ్ళి చూపియాలా?
ఎట్లా ముఖం
ఏం తెలియని అంటే తెలియని అమ్మాయిలతో తిరుగుతున్నా.
అట్లెట్లా?
అన్నా, నువ్వు ఎందుకన్నా ఇట్లా ఇరికిస్తున్నావు?
అవే ఇరికిచ్చుడు కాదు, ఉన్నది చెప్తున్నా.
తెలుసా తెలియదా?
ఇప్పుడు నేను సరే అంటున్నా.
ఫ్రెండ్ రా.
ఇట్లా చెప్పు చెప్పు చెప్పు.
ఎట్లా friend అంటే
ఏందన్నా ఇది?
ఏది కాదు, పద్ధతి కాదు అది.
ఫ్రెండ్ అన్నప్పుడు ముఖం ఎందుకు చూపించలే?
ఎందుకు చూపెట్టలేదు?
చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా, మొదలుపెట్టు.
అరే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అయితే అని చెప్పి చూపించకని చెప్పినా, నేనేమన్నా తప్పు చెప్పినానా?
నువ్వు స్కూల్ దగ్గర 10th క్లాస్ నుంచి ఇట్లనే చేస్తున్నావు అంటే అంకుల్ చెప్పిండు.
ప్రాబ్లం నాకైతుంది కదా ఇప్పుడు.
ప్రాబ్లం అంతా అన్న వాళ్ళ స్టార్టింగ్ అసలు.
ప్రాబ్లం అంకుల్ పెట్టి మంచిగా మీకు తెలిసింది.
ఆ వీడియో ఎందుకు పెట్టాలి అసలు నాకు అర్థం కాదు. అరే వీడియో ఎందుకు పెట్టినా అన్న?
లేకపోతే ఒక అమ్మాయితో పోయి బండి మీద పడిపోతే ఎవరు బాధ్యత? నేను పెట్టింది మంచిగా అయింది, మీకు తెలిసింది.
అరే ఏంట్రా ఇది? ఎందుకు పడతామన్నా?
ఎందుకు పడతాం చెప్పలేము. ఏంది నువ్వు ఏంది దేవుడా నువ్వు? ఇష్టం వచ్చినట్టు నడిపితే ఏం కానీ అవుతుంది.
కింద పడితే? ఇప్పుడు ఆమెకి ఏమన్నా అయితే
ఎవరు బాధ్యత?
నువ్వు వెనకాల పడ్డందుకే నేను బాగా అర్థం మెల్లనే పోతున్నాను. అసలు నువ్వు వచ్చి తప్పు చేసినావు నాడికి.
నువ్వు సరే వస్తే ఏమైంది?
నా వెనకాల వస్తుండు, వీడియో తీస్తున్నా, వీడియో తీసుకుంటా.
వీడియో తీస్తుండు, నువ్వు ఆగిపోయి అన్న ఏంది వీడియో తీస్తున్నావు అంటే ఇది దోస్తాను చెప్పేసి
చెప్పి అయిపోతుండే. అట్లా చెప్తలేడు, దోస్తాను కూడా చెప్తలేడు.
కొడుతున్నావా ఏమన్నా? ఉరుకుతున్నావా బండి వేసుకొని?
నువ్వు పోతున్నావు, పడ్డావు, చేసినావు, ఏమన్నా అయితే నాకు నేను
నువ్వు ఏమన్నా ఉంటే నన్ను అడగొచ్చా? ఇక్కడికి వచ్చి అడగాల?
ఈడికి కాదు, అమ్మాయి వాళ్ళు ఇల్లు చూపిమంటుండు.
పెట్టి imran దాన్ని నీకు
అవును, నన్ను అడిగేది ఉండే, నువ్వు అన్న దగ్గరికి వచ్చి ఎందుకు అడుగుతున్నావు?
నీకు తెలియకుండా
నాకే అడుగుతా కదా, నేను తీసినా కదా. నువ్వు చెప్తలేవని నీకు అడుగుతున్నా, నాకు అడుగుతున్నా. వీడియో చూసిన తర్వాత నుంచి
నువ్వు అడిగితే నీకు
అడిగినావా నా ఏం ప్రాబ్లం అయింది మీ ఇంట్లో అని చెప్పి మళ్ళీ ఏంది మళ్ళా?
కరెక్ట్ అడుగుతున్నా నేను. పెట్టి మంచి పని చేసిన ఒక
సిగ్గుండారా?
సిగ్గుండాలరా.
ఆడపిల్లని వేసుకొని వెనకాల తిప్పినావు, దానికి సిగ్గుందా అని అడుగుతుండు.
అవును, మేమేదో మాట్లాడుకుంటున్నాం కదా, మధ్యలో నీ ఎంట్రీ ఎందుకు?
బండి స్పీడ్
అట్లంటే అన్న ఎంతో మంది కూర్చొని తిరుగుతారు మళ్ళా.
అరే నేను
స్పీడ్లో
అంకుల్ ఇట్లనే ఎక్కిచ్చిండు ఇంట్లో కూడా.
మా ఇంట్లో కూడా
ఇట్లనే ఎక్కిచ్చిండు.
ఇక నువ్వే చెప్పాలి ఆడపిల్లని వేసుకొని తిరగడం గురించి. నువ్వు ఎంత మంది తిరుగుతారా? నువ్వు మాట్లాడుతున్నావు మా
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
బ్లాక్ మెయిల్ చేస్తుండు.
చిన్నోడు
వాడిని వేసే మేము చెడిపోతున్నాం.
ఏం
ఏంటి బాబు అన్న?
చెడగొట్టింది నువ్వు, మళ్ళీ నన్ను అంటావు.
వాడు పెద్దోడా నువ్వు పెద్దోడా?
నీకు కాదు, నీకు పెళ్లి చేస్తారు.
నేను పెద్ద నాన్న పెద్దనా?
ఆహా, పెళ్లి చేస్తారన్నారా?
సరే, వీడియో తీసినప్పుడు
పెళ్ళి ఎందుకన్నా?
నీకు పెళ్లి చేస్తారు అన్నారు కదా, మళ్ళీ నువ్వు ఎందుకు ఉరుకులాట ఎందుకు?
అరే అరే మీరు పెళ్లి టాపిక్ తీయకరా, వాళ్ళ ఇంట్లో నన్ను దమ్దమ్ చేస్తుర్రు.
అరే చేసుకోవా, వేరే వేరే అమ్మాయిలతో తిరుగుతావు.
ఫ్రెండే కదా, వాళ్ళ ఇంట్లో కలిసి అది కాదు.
ఎంతమంది జీవితాలు ఖరాబ్ చేస్తావా?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
నీకు నవ్వులాట అవుతుంది కానీ నాకు అలా ఫుల్ సీరియస్ అవుతుంది అన్న.
ఏం నవ్వులాట? ఏం సీరియస్? అరే మీ డాడీ నీ గురించి ఆలోచిస్తుండు.
కాదు బన్నీ, నీకు ఇన్ని రోజులు నీకు పెళ్లి పిల్లని చూసి పెళ్లి చేస్తామని అన్నావా?
నాకు పెళ్ళి వద్దని చెప్పి చెప్పినానా?
మరి వద్దమ్మడి, ఎందుకు వేసుకొని తిరుగుతున్నారా?
అంటే అది
ఉండు ఉండు, కాదు కాదు దోస్తు, ఉండు ఉండు.
90s కాదు ఇది, 2025 24.
24 25 నీ మైండ్ కెరక.
మళ్ళా
ఆ పిల్లని తీసుకొని పోతున్నప్పుడు జారి పడ్డావో ఎవడో గుద్దిండనుక ఎవడు బాధ్యత ఎవరు అది?
ఎవరు బాధ్యత?
అంకుల్ తిడతాడు,
ఎవరిని అడుగుతారు?
నేనే అన్న.
కాదు.
సోషల్ మీడియాలో ఉన్నావు, అందరు తిడతారు,
హలో హలో, అది నిన్ను చూసి 10 మంది బెన్నర్ని చూసి 10 మంది మంచి
కొడతారు.
ఇన్స్పైర్ కావాలా?
నేర్చుకోవాలి. అరే ఎంత మంచి మంచోడు benhur, కానీ benhur ఇట్లా లెక్కలు చేస్తున్నాయని చూసుకున్న వాళ్ళు ఏమనుకుంటారు?
నేను చూసి ఓ ఇర్ఫాన్ గాడు కూడా సైకిల్ లేపుతుండే నన్ను చూసి.
నువ్వు ఏం చేసినాను అప్ప, మీరు అసలు చిన్న దాన్ని వీడియో పెట్టి మొత్తం వైరల్ చేసి హైలైట్ చేసి అన్ననే.
మా కొడుకు సైకిల్ లేపుతుండు వీడిని చూసి. వీడియో పెట్టుడు కాదు. అరే హైలైట్ చేస్తారు.
అసలు నీకు ఎందుకన్నా
సరే ఒక మాట, సరే నేను పెట్టలే. ఇప్పుడు ఒక అమ్మాయితో నువ్వు పోతున్నావు,
అన్నా
నీకెందుకు అంటుండు?
నాకు ఎందుకు అంటున్నావు? సరే పోనీ వదిలే.
ఆ వీడియో పెట్టి
ఇప్పుడు
వద్దు వద్దు
అవసరం ఏంది అంటున్నా?
సరే సరే
ఇప్పుడు
వద్దు వద్దు.
ఇప్పుడు ఒక
నీకెందుకు అంటున్నావు కదా, ఈ imran ఆ ఫోటో చూసినాక నేను imran చేసిన, అసలు ఏంది imran నాకు ఆ పిల్లని తీసుకొని అంత స్పీడ్గా పోతున్నాడు వాడు, ఏమో ఎవరన్నా టక్కర్ వాడు ఇద్దరిని చూసిన చేసింగ్, ఈయన ముంగడ పోతున్నావు, ఈయన వెనకొస్తున్నాడు.
అంకోల్ నేను పోలే, నేను ఏం చేస్తా తెలుసా నాకు?
మళ్ళీ నేను వెనకాల నేను ముంగడ
నేను
మరి నువ్వు
ఎందుకు పోతా?
ఆగిపోయినా,
ఆపితేమైంది అసలు?
నేను ముంగడ ఎందుకు పోతా? ఈయన రాకి.
నీకు ఆపితే ఏమైందిరా?
నేను కూడా నీలక్క నడితే ఇద్దరిలో ఎవరికొకరు ఏమైనా అవుతుందా అని నేను ఆగిపోతా.
అరే వీడియో తీస్తుండు, వీడియో పెట్టేస్తా వీడియో పెట్టేస్తా అంటుండు. ఏందన్నా?
అవును,
ఇప్పుడు నువ్వు బండి నువ్వు ముందు పోతున్నావు, నేను నీతో రావచ్చు, కానీ నేను అంతే స్పీడ్ నువ్వు అంతే స్పీడ్ ఏమైనా అవుతుందా అని నేను ఆగిపోయినా. నువ్వు ఎందుకు అమ్మాయిని కూర్చోబెట్టి ఎందుకు బగాయిస్తావు?
ఫైనల్ గా మీరు
imran వచ్చి నేను ఒక్క నిమిషంలో పట్టవచ్చు, కానీ imran వచ్చేస్తాను కదా అనేసి నువ్వు ఆయన కన్నా పెద్ద ఇంకా డ్రైవింగ్లో నంబర్ 1, ఇంకా బాగా ఎవడన్నా అడ్డం వచ్చి కొట్టేశాడు, అప్పుడు ఏమవుతుంది పిల్లకు?
ఏమవుతుంది మళ్ళా? అప్పుడు ఏమవుతుంది చెప్పు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం?
కాబట్టి అన్నతోని
మళ్ళీ నువ్వెందుకు తిరుగుతావు అన్న మళ్ళా?
ఎవరితో తిరుగుతా, ఏడా తిరుగుతా చెప్పు?
అందరికీ ఎట్లా ఉండాలో అట్లా ఉండాల.
వీళ్ళ తప్ప ఎవరున్నారు లోకంలో నాకు? ఏం మంచిగా ఉన్నా?
ఇప్పుడు ఏం చేద్దామన్నా? ఇప్పుడు మా డాడీని ఎందుకు పిలిచినావు
అరే
అరే మీ
వీడికి?
నాకు వాళ్ళ ఇల్లు బట్టి నడు
అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇల్లు అంట చెప్పి ఏం చేస్తాను?
ఇల్లు చూసి ఏం చేస్తావు?
నడు, వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడు.
లొల్లి పెడతాడు అట్లే.
ఏం చేస్తావు ఇల్లు చూసి?
ఆమె ఎట్లా కూర్చుంటుంది
ఆమెకు
నొల్లి పెట్టుకుంటాడు మీ
బండి మీద?
రేపటి దినం నీ బిడ్డకి ఏమన్నా అయిపోతే
డాడీ.
నాకు సంబంధం లేదు.
సంబంధం లేదు.
మా కొడుకుకు సంబంధం లేదని చెప్తా.
సరే నడు అంకుల్ పోదాం.
సరే వీడియో చెప్పు, నేను వీడియో పంపించేసాను. లైక్ కావాలి
వీడియో
ఏమొద్దు,
ఏ వీడియో
ఎందుకు?
ఇల్లు
ఇంటికి పోదాం.
పంపించుడు ఎందుకు?
అన్న, ఇల్లు నాకే తెలియదు, ఇల్లు
ఇంటికి పోయి మాట్లాడదామా,
ఏ
నాకు తెలియదు అన్న, ఇల్లు
ఇంటికి పోయి మాట్లాడదాం.
గాలికించి వచ్చిందా?
నాకు తెలియదు, ఇల్లు నాకు తెలియదు ఇల్లు.
హెలికాప్టర్లకించి వచ్చిందా? ఏడ దుంకి వచ్చింది? మీదికి దుంకిందా?
గురించి ఆలోచించి ఇంత టెన్షన్ పడి ఆలోచిస్తుంటే నీకు సిగ్గులేదా అబ్బా నీకు?
ఇదే వర్షం పడుతుంది నడు నడు నడు, బండి నడు, బండి నడు,
ఎట్లా తిరగబోతుంది ఒక ఆడపిల్లతోని?
అందరినీ పరిశాన్ చేస్తున్నావు.
నన్ను చూసి నేర్చుకో.
గడి
బండి నీకు ఆగు.
ఆగు అప్ప
ఆయన మీ డాడీ నీ మంచి గురించే
బండి ఇచ్చుడే తప్పు.
నడు.
ఆలోచిస్తున్నా అంటే,
అన్న, నేను ఏమైనా తప్పు చేసినా, దొంగతనం చేస్తానా, లేకపోతే ఏమైనా చేస్తానా, నాకు అర్థం కాదు.
అరే నీకు పెళ్లి చేస్తా అంటారు కదా, ఇంకేం కావాలా? దొంగతనం కాదుగా, అంత స్పీడ్ పోతున్నా అమ్మాయిని కూర్చోబెట్టుకొని ఏమైనా అయితే ఏంది పరిస్థితి అంటారు.
స్పీడ్ పోవడం నేరమా అన్న?
అవును
మళ్ళా ఏంది మళ్ళా?
ఆడపిల్లతో తిరగడం నేరమా?
ఏడనా
అవును.
నేనేం
నేరమా?
నేరం
కాదు,
నాకేమైనా
కాదు,
ఏమన్నా
పెళ్ళైందా అన్న?
పెళ్ళి కాదు
అదే మెడకు పడుతుంది అంటున్నా.
అట్లా
దెబ్బ కింద పడిపోతే నాకు నీ వల్ల పోయినా కాలు ఇరిగింది చెయ్యింది, ఇప్పుడు నువ్వు benhur, నువ్వే నాకు దిక్కు, నువ్వే నన్ను చూసుకోవాలా అని అప్పుడు ఏం
నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలని అంట, ఏం
ఏం చేస్తావు?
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 ఏ నాకు వద్దన్నప్పుడు ఎలా కొడతా అంటే ఎట్లా
నీకు చూసుడే బరువు అవుతుంది వీడు.
డాడీకి.
ఏ కొట్టాలి.
నా స్టోరీ చెప్పలేను, నా బాధ కంతు లేదు. ఈ డాడీలందరెందుకు ఇట్లా పీక్కు తింటున్నారు మాట.
మనిషి అన్నప్పుడు వాడినంటే కొట్టచ్చు, నిన్నేం కొట్టాలరా?
ఒకసారి చెప్తే కొట్టినా ఏమనిపోయింది నీకు?
సిగ్గు అనిపిస్తుంది.
సిగ్గు లేదా అంటుండు మీ డాడీ ఇండైరెక్ట్ గా నిన్ను.
మంది
ఎంతమంది ఒకళ్ళు కాదు.
ఇంటికాడికి మందుతో వచ్చిండు.
మా ఇంటి దగ్గర మందు తీసుకొని ఎందుకు వచ్చినావా?
అరే నువ్వు ఏమో అటు దిక్కుంటావు ఇటు దిక్కుంటావు ఇటు ఒక దిక్కుంటా.
అరే నా కొడక, ఓసలి నా కొడక.
చెప్పు ఏంది చెప్పు, చూపి మళ్ళా ఇల్లు. నేను మంచి గురించి మాట్లాడితే అన్ని మాట్లాడుతున్నావు.
నాకు అర్థం కాదు.
నడువు
ఏం చేసావు అప్ప?
ఏంద్రా
వాళ్ళకేం ప్రాబ్లం, నీకెందుకు?
ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
Oh my God, daddy, just don't be my baddie.
ఉల్టా మాట్లాడుతున్నావు.
రెస్పెక్ట్ ఇయ్యి మీ డాడీ.
నీకు అన్ని
చల్లబడ్డా నీకైతే, చల్లబడ్డా నీకైతే మొత్తం లొల్లి పెట్టినావా? అన్నవా ఏం లొల్లి ఏం లొల్లి ఇవన్నీ అవుతున్నాయి అన్న.
వర్షంలో వచ్చి నీ గురించి ఆలోచించి వస్తుండువా?
ఎవరి వల్ల అయితే ఎంత
బండి కింద పడితే పడుతుండే.
ఏడ్ చేసేస్తావు? చేసేస్తాడట.
నువ్వైతే హ్యాపీగా అన్న?
ఏం హ్యాపీ?
నువ్వైతే హ్యాపీగా?
నీ మంచి గురించి ఆలోచిస్తున్నారు. హ్యాపీ హ్యాపీ అంటున్నావు.
మొత్తం మూడు దారులు
ఏ దీని వల్లనే అంకుల్ తీసుకో పో. ఇయ్యాక అంకుల్ బండి ఇయ్యక ఏమి ఇయ్యకు.
పెట్టుకోరి, బండి మీరే పెట్టుకోరి, మొత్తం మీరే పెట్టుకోరి అన్న, అవసరం లేదు.
అవసరం లేదు. ఏడా ఈడరా, ఈడ మాట్లాడు.
మాట్లాడు చేతనైతే లేకపోతున్నా.
ఏంద్రా ఏ నడు, నడు ఇంటికి నడు.
తాళం ఇచ్చే
బండి పుచ్చి తప్పు పని చేసిర్రు అంకుల్.
పిల్ల ఇంటికి నడు.
వీడియో షూట్ ఉంటే అంకుల్ వచ్చి వదులుతాడు, అంకుల్ వచ్చి తీసుకో.
అంతే.
స్కూల్ పోరన్నా అన్న.
తిరగొద్దు నువ్వు.
నాకు అడగరా?
babbu అనుకంటే దారుణం చేస్తున్నా.
దారుణం కాదు అంకుల్.
నన్ను చేయలే, నా బండి గుంజుకోలే.
అంకుల్ రోజు మీరు తిప్పండి.
ఇల్లు విలేజ్ చూపావా? తిరగా ఇంకోసారి తిరగా చాలా ఇంకోసారి తిరగా.
రివర్స్ మాట్లాడుతున్నావు మీ డాడీకి.
ఏం గ్యారంటీ తిరగా?
imran అన్న మీద ఒట్టు.
నా మీద
అమ్మ బాబాయ్
మీద ఎయ్. డాడీ మీద ఎయ్. నా మీద కాదు, మీ డాడీ మీద ఎయ్.
ఆ?
ఎయ్యి.
ఏంద్రా? ఇంకోసారి తిరగా అంటే ఎట్లా చెప్పు?
కొంచెమే అంకుల్.
నన్ను అయిపోతుంది అంకుల్, మళ్ళీ తిరుగుతాడని చెప్పి.
రేపటికెళ్ళి
కావాలంటే యాక్టివ్ ఇస్తాం.
ఆ బండి తీసుకొని
అంకుల్, కావాలంటే ఈ బండి ఇవ్వరి, యాక్టివ్ ఇచ్చేయండి.
యాక్టివ్ అయ్యారు.
అన్నా, నువ్వు ఏం చేస్తున్నావు అన్న? నువ్వైతే హ్యాపీగా ఉన్నా అట్లా లొల్లి కొట్టి మంచిగా ఖుషిగా.
నువ్వు పెట్టలే.
నువ్వు బయట గరం అయితే నువ్వు లోపల ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నా అర్థమవుతుంది నాకు. అర్థమవుతుంది అన్న, అర్థమవుతుంది నాకు అన్ని.
లొల్లి పెట్టినా నేను ఏమన్నా అన్నానా?
ఏం లొల్లి పెట్టినా అంటే మీ ఇంట్లో లొల్లి పెట్టినా లొల్లి పెట్టినా మా ఇంట్లో?
ఆ? లొల్లి పెట్టాలి, అంకులే వచ్చిండు. నాకు చెప్తున్నావు.
మళ్ళీ మాటలు మారుస్తావు, తాగొచ్చి పెట్టి.
కొడక ఇప్పుడు రారా రారా.
అరే
తాగినావరా?
ఇప్పుడు కాదప్ప, నిన్నటిది చెప్తున్నాడు.
తాగిండు.
అంటే నిన్నటి కూడా తాగుతున్నారా?
తాగిండు.
తాగలే, ప్రాంక్ చేసినా తాగినామని చెప్పి.
సరే తాగి ఇంటి దగ్గర ఎట్లా వస్తారు అంకుల్?
ఇంకా ఏ నాతో అవసరం లేదురా ఇక నువ్వు.
ఏ కాదు,
అవసరం లేరా నువ్వు?
అరే అవి చేసినాము, తాగినామని చెప్పి అంతే.
మీ బతుకులు జడా.
మరి నిజం మాట్లాడుతున్నా కదా ఈడ.
తాగలే, అబద్ధాలు ఆడకు.
అరే ఏమ్రా babbu,
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో
నిజంగా ఓ దండమానా నేను
ఏం ఏడవతా?
వెళ్ళిపో. బండి ఇయ్యం.
నువ్వు ఫస్ట్ అయితే ఒట్టేయి.
అంటే అవసరం వచ్చినావా?
తిరగా అని ఒట్టేయి, అప్పుడే బండి
వేసినా అన్న, నీ మీద ఒట్టేస్తున్నా.
మీ డాడీ మీద
డాడీ మీద.
ఏమి డాడీ మీద కొట్టేస్తే ఇది మళ్ళీ తిరిగే లంగ చేయనికా?
అంకుల్
ఏం చేసి చెయ్యా బప్ప, ఇంకోసారి చెయ్యా.
డాడీ కూడా నమ్మకం లేదు, చిన్నప్పటి నుంచి ఒట్టు వేసి వేసి అది చేస్తున్నావు అని.
చేస్తావా చేయవా?
చెయ్యా బప్ప.
ఒట్టేపించుకోండి అంకుల్, వేరే అమ్మాయిని కూర్చోబెట్టుకోమని.
ఒట్టే
ఓన్లీ చెల్లె
వద్దు అంకుల్, మళ్ళీ ఒట్టు తీసి గట్టి పైన పెడతాడు.
ఒట్టు మీద గట్టు వేసినప్పుడు గట్టు తీసి ఇన్ని కేసు కొడదాం.
అవు. అవే వేస్తాడు.
ఒట్టేయ్.
అన్ని దొంగ
ఒట్టే మీ డాడీకి.
ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వెయ్యాలి.
అమ్మాయిలు ఎందుకు అసలు? అన్న ఉన్నారు కదా, అన్నతో ఉండొచ్చుగా.
చెప్పు.
నాకు పెళ్ళైంది, నేను ఆ అమ్మాయితో తిరుగుతానా?
ఇంకోసారి పిల్ల ఎంబడగిట్ట తిరిగినావా చెప్తున్నా, నీ పని ఎట్లా చేయాలనో అట్లా చేస్తా.
సరే.
గోవిందా గర్ల్ ఫ్రెండ్ గోవిందా అయ్యిందా అయ్యిందా.
సరే ఓకే అప్ప.
వద్దు పిల్లల సంగ, పిల్లల ఆడపిల్లల జోలికే పోదు.
అంకుల్ సెంటిమెంట్
ఆడపిల్లల జోలికి ఎవ్వరు వేరు అప్ప.
కూసబెట్టుకొని తిరిగినావు కదా, అది వద్దు.
అరేంజ్ మ్యారేజ్ చేసుకో అంతే, ఫిక్స్.
కథం.
అరే నేను
అన్నా, అసలు ఈడ లవ్ లేదు, పెళ్లి మ్యాటర్ లేదు, ఏం లేదు.
లవ్ కాదు. ఫోన్ ఫోన్ ఇక్కడ చూపిస్తా, ఫోన్ చెప్పాలా? ఎంతమంది అమ్మాయిలు అందరు ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడతారు చూడండి.
ఉన్నాయా?
అరే ఏం అరే ఏం లేవు అప్ప.
చూపి.
మీ డాడీ నొక్కుతావు.
అందరింట సేమ్ సీను ఏమంటావు చిచ్చా?
అరే అన్నా, నువ్వు దమా ఖరాబ్ చేయకన్నా.
ఏ ఏంది అందరి మీద ఏమో పడుతున్నావు? కొడతావా మీ డాడీని అన్నని?
నా బీపీ లేకపోతే చెప్తున్నా.
కొడతావా అన్న?
అంకుల్ పద్ధతిగా ఇగో నేను
తిరిగా అన్న, ఇంకోసారి తిరిగా తిరిగా చాలా తిరిగా.
గ్యారంటీ ఏంది తిరగనని?
ప్రామిస్ అంతే.
చెప్పు.
సరే ప్రామిస్.
అన్న నీ మీద వద్దాలి, డాడీ మీద ఏమని. ఏయ్.
ప్రామిస్.
ప్రామిస్ తిరిగా.
ఇంకోసారి ఎవరిని కూడా కూర్చోబెట్టొద్దు.
ఒక్క అమ్మాయితోనే మాట్లాడాలా?
ఒక్క అమ్మాయి కూడా వద్దు. ఇప్పుడు మేము అరేంజ్ చేసేది
నేను అమ్మాయిలతోనే మాట్లాడా, నేను కొంచెం అయిపోతా మొగలతో.
ఏ అమ్మాయిలను కూర్చోట్టుకొని తిరగకు నువ్వు. యాక్సిడెంట్ వాళ్ళు టక్కరి
అంటే నేను బండి తీసే కింద పడుడేనా నా జిందగీ అంతా?
కాదు, పిల్లలు వాళ్ళు పడిపోతే భయానికి.
నువ్వు కట్టుకుంటావు.
నువ్వు మంచిగా వెళ్ళిపోతావు, నువ్వు కట్టుకుంటావు, వాళ్ళు పడిపోతారు.
రెండు రోజులకి నువ్వు కూర్చో ఎప్పుడైనా పడ్డావా?
అరే నేను మొగోడిని.
మొగోని బలం వేరా.
నువ్వు కూర్చో పడ్డావా కింద?
నేను పడ్డా.
మొగోళ్ళు పడితే ఏం కాదురా, మొగోళ్ళు పడితే ఏం కాదు. ఆడపిల్లలు ఎవరన్నా అక్క అక్క అన్న తమ్ముడు అనేసి కూర్చున్నా కూడా కష్టమే.
లేడీస్ ఉన్నప్పుడు మెల్లగా నడపాలా?
మెల్లగా నడపాలి.
ఓరు చెప్పిర్రు బుర్రు బుర్రు అని నేర్పుకుంటా.
సరే అన్న, ఓకే.
స్టైల్.
బుర్రు బుర్రు అని పోతే అందరు చూస్తారు కదా.
చూస్తారు కాదు, వాళ్ళు పట్టుకుంటారు.
ఇంకోసారి నీకు చాలా జాగ్రత్త చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా.
పట్టుకోవాలా?
ఇంకోసారి నువ్వు మాత్రం ఆడపిల్లలు ఎంబడ కూర్చోబెట్టుకొని తిరగొద్దు.
నా లెక్క ఉండడానికి ట్రై చేయనా?
ఓకేనా?
నీకు తెలియదా అన్న? నీది కూడా తెలుసా బయటికి?
తెలుసు?
చెప్తా అన్న, అన్ని చెప్తా, నీ గురించి బయట పెడతా నేను చూడు.
ఏం పెడతావు? ఏం పెడతావు?
ఏం పెడతావురా?
అరే నీకు తెలియదు
నువ్వు బ్లాక్ మెయిల్ చెయ్యకు.
మీరు చేసేది ఏంది వాళ్ళ?
ఏం పెడతావు అన్న గురించి?
అరే నువ్వు అయిన మాట నన్ను కొట్టనీకి వస్తావు ఏంది?
ఆయన గురించి చూస్తే వచ్చిన నీకు వచ్చింది చెప్పేది మంచి ఆచాడా?
చెప్పినాము అవా.
సరేనా చేసినా సరే ఓకే.
బండి ఇయ్యకు అంకుల్.
ఇంకోసారి తిరిగా సరే.
బండి ఏం లేదు, నడుచుకుంటావు యాక్టివా మీద రా.
యాక్టివ్ అంకుల్ మీరు దింపండి తీసుకోవండి అంతే.
ఏడుస్తాడు ఉన్నది చెప్పేయండి అంకుల్, పోనీ చెప్పేయండి, ఏడుస్తాడు ఇంకా కొంచెంసేపు అయితే. రివీల్ చేసేయండి. అలా కాళ్ళ చూడు, ఇంకా అలా కాళ్ళ చూడు.
ప్రాంక్ అని మాత్రం చెప్పకనా.
మీ డాడీ వచ్చి రివెంజ్ చేస్తా అన్నాడు.
నువ్వు మీ డాడీ వచ్చి నిజంగా అనుకున్నావా?
వచ్చింది నిజానే మళ్ళా.
లే అది యాక్చువల్లీ ప్రాంక్ చేసినామా, ఒకసారి కాళ్ళ చూడు.
హాయ్ గాయ్స్, అందరికి మా బెన్నర్కు మంచి ఒక లెసన్ నేర్పాలని
నువ్వు
నా బాధకంతు లేదు, ఈ డాడీలందరెందుకు ఇట్లా పీక్కు తింటున్నారు.
ఇది రియల్ కాదు, రియల్ కాదు, దయచేసి ఏమనుకోద్దు ఎవరు, ఇది అంతా మీ యొక్క
అంకుల్ రైడర్ 46 అంటారు. కానీ అది చెప్పండి, అమ్మాయిలకు కూర్చోబెట్టి ఫాస్ట్ నడపొద్దు, అది మంచిది.
అది ఇంకోటి కూడా ఎవరు కూడా not only Benhur, ఇంకా ఎవరు కూడా అమ్మాయిలను కూర్చోబెట్టి స్పీడ్గా కానీ కట్లు కూడా కొట్టొద్దు, జాగ్రత్తగా సేఫ్గా పోండి, సేఫ్గా ఉండండి, మంచిగా ఎంజాయ్ చేయండి.
నీకు ఎవ్వరు దొరకలే నా మా డాడీని పిలిచిన ప్రాంక్ చేయనీకి.
ఏంది నాకు నీకు డౌట్ రావద్దని మీ డాడీని పిలిచిన.
నెక్స్ట్ మీ మమ్మీ కూడా
లేదు, మా వైఫ్కి చెప్పిన కదా నేను వీళ్ళతో తిరుగుతున్నా వాళ్ళతో తిరుగుతున్నా అని, అందుకే నేను మీ డాడీని పట్టుకున్నా.
అయినా అది ఎంతవరకు కరెక్ట్
మీకే వచ్చా, మాకు రాదా? ఫస్ట్ నేను పుట్టిన తర్వాత నువ్వు, నేను ఫస్ట్ లోకం చూసిన తర్వాత నువ్వు, అర్థమైందా?
మార్చి మార్చి నన్ను అందరూ తిడుతూనే ఉన్నారు. ఏదో ఒక రోజు నేనేంటో మీకు చూపిస్తాను.
మంచిగా ఉంది కాదు, ఇగో బండి తీసుకో. మళ్ళీ బండి అమ్మాయిని కూర్చోబెట్టద్దు. అరే నేను ఒక్కో
కోసానా బండి ఇడికి అయిపోతుంది. ఇటు ఓసి ఒక సీట్ పెట్టించేయగా.
ఏం సీటు కోసేయాలి?
ఇవాళ నేను యాక్టివా తీసుకోరా
పో, ఇవాళ ఒక్కరోజు యాక్టివా నడుపు, అంకుల్ కోరిక అది చూస్తాడంట.
ఇంకా బురద పడుతుంది, షర్ట్ అంతా ఖరాబ్ అవుతుంది.